రాజకీయాల్లో జనాన్ని పోగు చేయడం ఒక ఎత్తు, కానీ జనం తమంతట తామే ఒక నాయకుడి కోసం తరలిరావడం మరో ఎత్తు. సరిగ్గా ఇదే దృశ్యం నేడు తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఆవిష్కృతమైంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మల్లయ్యకొండ దర్శనం కోసం విచ్చేసిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్కు నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు నీరాజనాలు పలికారు.
తంబల్లా పల్లిలోన తొలి పొద్దై పొడిచిండో, టీడీపీ జెండను బట్టి బరిలో దూకిండో, పేదోళ్ళ పెన్నిదై జనముల్లో నడిచిండో, తలరాతలు మార్చంగా మన కొరకై వస్తుందో, దొంగల పాలన కూల్చేయంగా దోపిడిదారుల తరిమేయంగా కదులుతుండు మనకై శంకరన్న. బహుజనుల లీడరువే పేదోళ్ళ శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోళ్ళ శంకరన్న. బహుజనుల లీడరువే పేదోళ్ళ శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోళ్ళ శంకరన్న. పల్లె పల్లెలు తిరిగిండు, ప్రజల బాధలు చూసిండు, కష్టాలను తరిమేయంగా సేవలు చేయ కదిలిండు, సేవలు చేయ కదిలిండు. కూలి గడపలో పెరిగిండు, కన్నీళ్లను ఎన్నో చూసిండు, తంబల్లపల్లి చరిత్రనే మార్చేయంగా నడిసిండు, మార్చేయంగా నడిసిండు.
పెత్తందార్ల పాతరేయగా రౌడీ మూకల మట్టు బెట్టగా సాగుతున్నాడు బడుగుల శంకరుడు. బహుజనుల లీడరువే పేదోళ్ళ శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోళ్ళ శంకరన్న. బహుజనుల లీడరువే పేదోళ్ళ శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోళ్ళ శంకరన్న. 70 ఏళ్ల పాలనలో దొరల చేతిలో అధికారం, ప్రశ్నించేటి వాళ్ళు లేక ప్రజల బతుకులు అన్యాయం, ప్రజల బతుకులు అన్యాయం. బడుగులు పాలనకు దూరం, ఎదురు తిరిగితే దౌర్జన్యం, నిందలు మోపి దారుణంగా
सेवालाल महाराज के, सेवालाल महाराज के, बोलो सेवालाल महाराज के।
అరరర తంబల్లపల్లి ప్రజలారా, దొంగలంతా ఒకటయ్యారు. SC ST BC minority OC పేదల నణిచారు, ఓసీ పేదల నణిచారు. 70 ఏళ్ల చరిత్రనే మార్చేసిన వీరుడు రన్నా, రాజ్యం ఏలే రౌడీలకు కరెక్టు మనగాడోరన్నా, కరెక్టు మనగాడోరన్నా. చంద్రన్న రాజ్యం మళ్ళీ రంగా, బడుగుల చేతికి రాజ్యమందగా సైకిల్ గుర్తుకే ఓటయ్యాలన్నా. బహుజనుల లీడరువే పేదోళ్ళ శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోళ్ళ శంకరన్న. బహుజనుల లీడరువే పేదోళ్ళ శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోళ్ళ శంకరన్న. తంబల్లా పల్లిలోన తొలి పొద్దై పొడిచిండో, టీడీపీ జెండను బట్టి బరిలో దూకిండో, పేదోళ్ళ పెన్నిద ఈ జనముల్లో నడిచిండో.
మదనపల్లి నుండి ప్రారంభమైన ఈ యాత్ర తంబళ్లపల్లి చేరుకునే వరకు ఒక ఉప్పెనలా సాగింది. అంగళ్ళు చేరుకున్న శంకర్ యాదవ్ అక్కడ తోట అశోక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు మరియు వంగవీటి రంగ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
తంబల్లా పల్లిలోన తొలి పొద్దై పొడిచిండో, టీడీపీ జెండను బట్టి బరిలో దూకిండో, పేదోల్లా పెన్నిదై జనముల్లో నడిచిండో, తలరాతలు మార్చంగా మన కొరకై వస్తుండో, దొంగల పాలన కూల్చేయంగా దోపిడిదారుల తరిమేయంగా కదులుతుండు మనకై శంకరన్న. బహుజనులా లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. బహుజనులా లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. పల్లె పల్లెలు తిరిగిండు, ప్రజల బాధలు చూసిండు, కష్టాలను తరిమేయంగా సేవలు చేయ కదిలిండు, సేవలు చేయ కదిలిండు. కూలి గడపలో పెరిగిండు, కన్నీళ్లను ఎన్నో చూసిండు, తంబల్లపల్లి చరిత్రనే మార్చేయంగా నడిసిండు, మార్చేయంగా నడిసిండు. పెత్తందార్ల పాతరేయగా రౌడీ మూకల మట్టు బెట్టగా సాగుతున్నాడు బడుగుల శంకర్.
ముదివేడు క్రాసు వద్దకు చేరుకోగానే టీడీపీ శ్రేణులు భారీ పూలమాలలతో ఆయన్ను సత్కరించారు. 6 మండలాల నుండి వచ్చిన నాయకులు, కార్యకర్తలతో ఆ ప్రాంతమంతా పసుపుమయమైంది. ఎటువంటి పిలుపు లేకుండానే కేవలం శంకర్ యాదవ్ వస్తున్నారని తెలిసి టీడీపీ శ్రేణులు స్వచ్ఛందంగా తరలివచ్చి రోడ్లన్నీ పసుపుమయం చేశారు. సాధారణంగా రాజకీయ సభలంటే వాహనాల్లో జనాన్ని సమీకరించడం చూస్తుంటాం. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే తమ ప్రియతమ నాయకుడు వస్తున్నాడని తెలుసుకున్న కార్యకర్తలు స్వచ్ఛందంగా తరలివచ్చారు. రాజకీయాల్లో అధికారం ఉన్నప్పుడు వచ్చే జనం కంటే అధికారం లేకపోయినా వెన్నంటి ఉండే కార్యకర్తలే నిజమైన బలం. శంకర్ యాదవ్ పట్ల తంబళ్లపల్లి క్యాడర్ చూపించిన ఈ ప్రేమ ఆయన నాయకత్వానికి నిదర్శనమని నియోజకవర్గ ప్రజలు బహిరంగంగా చర్చించుకుంటున్నారు. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా జన సమీకరణం కోసం భారీగా ఖర్చు పెడతారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్. తమ నాయకుడిపై ఉన్న మమకారంతో కార్యకర్తలే సొంతంగా ఖర్చు పెట్టుకుని పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగత ఏర్పాట్లు చేయడం విశేషం. ఇది శంకర్ యాదవ్ నియోజకవర్గంలో సంపాదించుకున్న అచంచలమైన ప్రజాభిమానానికి నిదర్శనం. ఈ భారీ స్పందన కేవలం ఒక ఆధ్యాత్మిక యాత్రకు వచ్చిన స్వాగతం మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో టీడీపీ బలాన్ని, శంకర్ యాదవ్ వ్యక్తిగత చరిష్మాను చాటి చెప్పే పరిణామం. 6 మండలాల సమన్వయంతో సాగిన ఈ కార్యక్రమం ప్రత్యర్థులకు ఒక బలమైన సంకేతాన్ని పంపింది.
భక్తి భావంతో మల్లయ్యకొండను దర్శించుకున్న శంకర్ యాదవ్ కార్యకర్తలు ఉత్సాహం చూసి ఆనందం వ్యక్తం చేశారు.